వసుదేవసుతం దేవం కంసచాణూరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం ఓం శ్రీధర్మశాష్టాయ నమ స్వామయే శరణమయ్యప్ప మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మేనరాశిలో ఉన్నాడు మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి వెళ్తాం అయితే ఈ నల్లది అనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకు వెళుతున్నాం నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం జ్ఞానం ఇస్తాడు అని పండితులు చెప్తూ ఉంటారు ఇదంతా పక్కన పడేసాయండి ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి డబ్బు భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి ఇది అయ్యప్ప స్వామి చేయగలడా ఇది శనీశ్వరుడు చేయగలడా ఇది ప్రశ్న డైరెక్ట్ ప్రశ్న నీకేంటి నాకేంటి అది ఆ టైప్ అనమాట అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అవలేలగా సంపాదించేస్తారు ఎందుకని వాళ్ళకి ధనకారకుడు స్ట్రాంగ్గా ఉండడము లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము ధన ధనానికి సంబంధించినటువంటి స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్ ఈజీ మనీ వస్తుంది కానీ చాలామంది చూడండి మేము ధర్మంగా ఉన్నామండి చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో అయినా సరే ఈజీ మనీ రావడం లేదు చాలా ఆ జీతం పదివేలే సరిగ్గా రావట్లేదు మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బా బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి ఈ గ్రహ సంపుట్ ఉంటే ఇంక ఇంతేనా అండి గురుగారు జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే మరి తప్పదు కానీ అండర్ స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్ ఆఫ్ లార్డ్ శాటన్ అండ్ అండర్ ద స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్స్ ఆఫ్ లార్డ్ అయ్యప్ప యువర్ ఈవిల్ ఎఫెక్ట్స్ కెన్ బి నీ అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్నా మనకు ఉన్నటువంటి ధనం రావడానికి అవరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ ప్యాసిఫై చేసి ఆ మ్యాలిఫిక్స్ని ఆ చెడ్డగ్రహాలన్నీ తీసేసి ఏ ఏ గ్రహ అరిష్ట స్థానకత తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థానా ఫలా వ్యాప్తర్థం ఏ గ్రహాలైతే చెడ్డస్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నిటినీ కూడా శుభస్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్ర వచనం అనమాట కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి నలభై ఒక్క రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీర్పుతాయండి అయితే ఏమండి మరి మేము చాలా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని ఒకళ్ళు నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని మరొకళ్ళు మా కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటుతో అంటారు తప్ప అంటే వాళ్ళ ఉద్దేశంలో మనం ఒక రిలయన్స్ అంబానీ లాగా అవ్వలేదు లేకపోతే ఒక అపోలో హాస్పిటల్లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు అలా కాదు నలభై సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి పద్దెనిమిది సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి ఈ అయ్యప్ప మాలలు వేసిన తర్వాత ప్రపోర్షనేట్గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలిసిస్ చేసుకోవాలి దిస్ ఇస్ ప్రాక్టికల్ అప్రోచ్ ఈ ప్రాక్టికల్ అప్రోచ్ని ఇచ్చేదే శనీశ్వరుడు అనమాట అందువలన శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలాసార్లు చెప్పాను నేను స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన ఒకనొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్రం చేస్తాడు విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శనీశ్వరుడు మరి తపస్సు చేసుకుని నవగ్రహాలలోకెళ్ళ గొప్ప స్థానాన్ని సంపాదించాడు తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చస్థితిలో ఉండే విధంగా ఆ గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మేనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది పన్నెండు సంవత్సరాలు కాదండి ఇలా రావాలి అంటే ముప్పై సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా రాదు అరవై సంవత్సరాల వయసు వస్తుంది ముసలోడు అయిపోతాం కాబట్టి మళ్ళీ ఇంకొక ముప్పై సంవత్సరాలకు వస్తుంది తొంభై సంవత్సరాలు వస్తుంది పైకి కట్టేస్తాం అందువల్లనే ఏలినాటి శని అర్ధాష్టమ శని అష్టమ శని డేంజర్ అంటాం మొదటిసారి వచ్చేటటువంటి ఏల్నాట్ శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి చక్కగా పొంగు లాంటి శని అన్నారు పైకి పైకి వచ్చేస్తాం మనం ఏమండి తర్వాత మంగు శని తంగు శని పొంగు శని అని అంటాం మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది దాన్ని ఏంటంటే అంటే మంగు శని అంటాం మంగు శని అంటే ఏంటండి పడుకుని ఉంటుంది అంటే స్లోగా వస్తుంది రెండోసారి ఎవ్వరికైనా సరే ఎల్నాటి శని పొంగు శని అంటే మంచి యవ్వనంలో ఉంటాడు మదమెక్కుపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు యవ్వనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి కోరికలు తీరతాయి బిల్డింగ్లు కడతారు సంపాదన పెరుగుతుంది అండ్ వచ్చినీర్చాలు తెలియకుండా అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు వికలాంగులు కనబడరు తర్వాత వీళ్ళు కనబడరు ఎవరు సాధువులు కనబడరు ఎంతసేపు నాలుగు బిల్డింగ్లు కట్టాలా ఆరు బిల్డింగ్లు కట్టాలా ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా లవర్ అడిగితే బంగారాలు కొనాలా లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్కి తిప్పాలా ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు శనీశ్వరుడు మనకి ఇచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము కలి యొక్క చ కబ్జాలకు వెళ్ళకూడదు స్టూడాంట్ గోయింగ్ టు ద క్లచెస్ ఆఫ్ శాటన్ సచెస్ క్లచ్చెస్ ఆఫ్ కలి కలిపురుష అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవ్వరూ అనుకోరు ధర్మం వైపు ఉండాలని అలాగే మూడో శని వచ్చేసరికి తొంగు శని అంటే ఏం చేస్తుంది అంటే పెట్టేస్తుంది చంపేస్తుంది మనల్ని అందువల్ల తంగు మంగు పొంగు మూడు ఉంటాయి అలాగే అర్ధాష్టమ అష్టమ శనుల్లో మనకి లైఫ్కి డిసిప్లిన్ నేర్పిస్తుంది ఇస్తుంది ఆ కష్టాలు ఇచ్చినప్పుడు మళ్ళీ రెండోసారి మూడోసారి మనం ప్రయత్నించాలనేటటువంటి దాన్ని నేర్పిస్తుంది కాబట్టి ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షల్లో ఎవరైతే నలభై ఒక్క రోజులు మనకు కఠిన నియమాలతో ఉన్నప్పుడు సాధన చేసినప్పుడు తప్పకుండా వాళ్ళ ఆత్మవిశ్వాసం బాగుంటే వాళ్ళ కోరికలన్నీ కూడా తీర్పుతాయండి అయ్యప్ప స్వామి తీర్చేస్తాడు మీరు ఎందుకు చేస్తున్నారండి నలభై ఒక్క రోజులు అసలు దీక్ష సప్తాహ దీక్షతో పరీక్షిత్ మహారాజు శాపం వచ్చింది ఆయనకి ఇంకేడు రోజుల్లో ఆ సర్పరాజు అయినటువంటి తక్షకుడే నిన్నొచ్చి కాటు వేస్తాడని ఒక ఋషి కుమారుడు శాపం పెట్టిన తర్వాత అతను నలభై ఏడు రోజుల్లో మోక్షం వస్తుందా అసలు జీవిత పరమార్థం తీరుతుందా అని చెప్పి జనమేజయుణ్ణి శుకుణ్ణి వ్యాసమహర్షిని అందరినీ పిలిచినప్పుడు సుఖబ్రహ్మ వచ్చి భాగవత సప్తాహం చేసినప్పుడు సప్తాహ దీక్షతో అతనికి మోక్షం వచ్చింది అప్పుడు కూడా పరీక్షిత్ మహారాజ్ ఏమడుగుతాడంటే ఏడు రోజులు చేయాల్సిందేనా అండి లేదా ఒక్క పూట ఒక రోజులో ఒక ఎప్పుడైనా ఏడు రోజుల్లో మనకి మోక్షం వచ్చినటువంటి ఉదంతాలు చరిత్రలో ఉన్నాయా అని అడిగితే పిచ్చోడ ఒక్క క్షణంలో కూడా ఉందిరా భాగవతంలో కృష్ణ అనేటువంటి నామాన్ని జపించితే ఒక్క నిమిషంలోనే మరుక్షణంలో కూడా మోక్షం పొందినటువంటి ఉదంతాలు ఉన్నాయి అని చెప్పేసి సుఖబ్రహ్మల వారు భాగవత ప్రామాణికంగా తీసుకొని చూపించారు కాబట్టి ఇంత అథారిటేటివ్గా చూపించారు ఎంత అథెంటిక్గా చూపించారు కాబట్టి మనము అయ్యప్ప స్వామి ధర్మశాస్త అంటే ధర్మాన్ని శాసిస్తాడు ఆయన అందువలన ధర్మం వైపు నడుచుకున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఆయన కోరికలు తీరుస్తాడు శనీశ్వరుడు కూడా న్యాయ దేవత ధర్మ దేవత అందువలన వీళ్ళిద్దరికీ కూడా చాలా పోలికలు ఉంటాయన్నమాట అందువలన మహిషము మా ఆయన ఏం చేశాడు మనకి మహిషాసురుణ్ణి చంపాడు మహిషిని ఆయన భార్య అనేటువంటి మహిషి అజ్ఞానాంధకారంలో ఉంటే ఏం చేస్తామండి మనం ఎవరు చెప్పింది వినం దొన్నపోత అవతారం అంటే ఏంటండి దొన్నప్పూత అవతారం అంటే వాళ్ళు మూర్ఖత్వం వచ్చేస్తుంది మానవుడు మృగంగా మారి ఎవరి తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా తల్లిదండ్రులకు తిండి పెట్టకుండా చిన్నప్పుడు తల్లిదండ్రులు చే పాఠాలు బాగా చదువుకోరా అంటే స్కూల్కి వెళ్ళకుండా చదువుకోకుండా ఎదిరిస్తాడు మధ్యలో ఉద్యోగం రాలేదని ఆ తర్వాత బాధపడతా ఉంటాడు పెళ్ళం మాట వెండు తాగుద్దురా చచ్చిపోతామంటే తాగుతాడు ఆ తర్వాత స్నేహితులతో మంచిగా ఇచ్చేస్తాడు ఎంజాయ్ చేస్తాడు వార్ధక్యం కబలిస్తుంది తర్వాత మనిషి చనిపోతాడు పిల్లలకు పాప ఆస్తులు సంపాదించలేదని వాళ్ళ తిట్టుకుంటారు ఈ సంసార జంజాటం ఇలా జరుగుతూ ఉంటుంది కదా ఇవన్నీ కూడా మూర్ఖత్వం ఎందువల్ల చిన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పినప్పుడు చిన్నప్పుడు మ్యాస్టార్లు చెప్పినప్పుడు గురువులు చెప్పినప్పుడు పెద్దయిన తర్వాత ఆధ్యాత్మిక గురువులు అంటే ఒక ఆధ్యాత్మిక గురువులు అంటే మీకు దొరికే ప్రతి ఒక్కళ్ళు కాదు నాయన జగద్గురువులైనటువంటి ఆదిశంకరులు వివేకానందుడు ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు అలాగే పరమంశి యోగానందుల వారు ఇటువంటి రమణ మహర్షి ఇటువంటి మహానుభావులు చెప్పినటువంటి జగ గురువులు చెప్పినటువంటి ఐడియాలజీని మీరు ఫాలో కాకుండా మీ ఇష్టానుసారంగా చేసుకుంటే అప్పుడేమవుతుందండి కష్టాలు అనేటటువంటివి వస్తాయి కాబట్టి ఈ రకంగా మనము ఈ మహిషము అంటే అదే అర్థం మూర్ఖత్వము అని అర్థం ఆ మనలో ఉన్నటువంటి ఆ మూర్ఖత్వాన్ని దీని అంతటినీ కూడా తొలగించేది శనీశ్వర ఆరాధన అలాగే అయ్యప్ప స్వామి ఆరాధన నలభై ఒక్క రోజుల పాటు మీరు అయ్యప్ప స్వామి దీక్ష చేయండి మాల ఏమండి వేసుకోవడం కుదరడం లేదండి అని అంటే ఇంట్లో చేయండి స్వామి పూజ రెగ్యులర్ పూజ చేసుకోవచ్చు ఆ విధంగా అప్పుడు ఉన్నటువంటి గ్రహ స్థితులను బట్టి కూడా మనం కనుక చూసుకున్నట్లయితే మనకి ఈ శుక్రుడు తులారాశిలోకి వచ్చాడు బుధుడు వక్రించి నవంబర్ నెలాఖరికి మరి తులారాశిలోకి వచ్చాడు శుక్రబుధులు ఇద్దరు కలిశారు రవి నవంబర్ పదిహేను వరకు రవి తొలలో ఉండి ఆ తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది కుజుడు వృషక రాశిలోనే ఉంటాడు అలాగే కేతువు సింహరాశిలో ఉన్నాడు రాహువు మరి కుంభరాశిలో ఉన్నాడు శని వక్రించి మనకి మీనరాశిలో ఉన్నాడు కేతువు సింహరాశిలో ఉన్నాడు ఈ రాశుల యొక్క గ్రహస్థితులు ఈ గ్రహస్థితులన్నీ ఈ రాశుల్లో ఉండడం ద్వారా మనకి ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారో మనం ఒక్కొక్క రాశివారిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తప్పకుండా వాటి పరిహారాలు కూడా ఇంకా బాగా జరగాలంటే ఏమేమి పరిహారాలు చేయాలండి అసలే కార్తీక మాసం అయ్యప్ప స్వామి దీక్ష చేసుకోవాలా శనీశ్వరుడు దీక్ష చేసుకోవాలా వీళ్ళ యొక్క పూజలు చేసుకోవాలి ఇంట్లో ఏ గుళ్ళకి గోపురాలకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు ఏ నియమాలు పాటిస్తే మనకు జరుగుతుందో ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి విడివిడిగా చూద్దాం మకర రాశి ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకుంటారు అయితే అష్టమ కేతుగ్రహ ప్రభావం చాలా అధికంగా ఉంది కాబట్టి ఎక్కువగా డిప్రెషన్లకు వెళ్ళడము అనుకున్న పనులు అనుకున్నట్టు అవ్వట్లేదండి అని బాధ అనేటటువంటిది ఉంటుంది పనులు అవుతున్నప్పటికీ కూడా ఇంకా బాగా అవ్వలేదు అనేటటువంటి అసంతృప్తి చాలా అధికంగా ఉంటుంది అలాగే ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఆదాయాలు బాగా పెరుగుతాయి జీతభత్యాలు బాగా పెరగడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ సప్తమంలో ఉన్నటువంటి గురుగ్రహం వెరీ స్ట్రాంగ్గా ఉండడము దాని ద్వారా గురు వేక్షణం అనేటటువంటిది జన్మరాశి పైన ఉండడము మన ఆరోగ్యాన్ని కాస్త వరకు మీకు రక్షిస్తుంది కాబట్టి ఇంతకు ఇంతకుముందు అందరికీ కూడా అనారోగ్యాలు ఉన్నాయి తలనొప్పులు ఉన్నాయి ఇంటెస్టైన్ ఇన్ఫ్లమేషన్స్ ఉన్నాయి రకరకాల రోగాలు ఉన్నాయి అవన్నీ కూడా మీకు పూర్తి అయిపోవడం కావాలి ఆ రోగాలన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవాలి మెడికేషన్ తీసుకోవాలి అనే ఆలోచన వస్తుంది కానీ కానీ దాన్ని నిర్ణయ దాన్ని కాస్త నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనం ఏం చేసుకోవాలంటే భార్యాభర్తలు ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు భర్త ఒక చోట భార్య ఒక చోట ఉద్యోగాలు చేసుకోవడము ఇలా మీకు జరుగుతూ ఉంటుంది అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము భార్యాభర్తల మధ్య కొట్లాట్లే అధికంగా ఉన్నాయి కోర్టుల వరకు వెళ్ళిపోయారు చాలామంది ఒకళ్ళపై ఒకళ్ళకి ప్రేమానురాగాలు అనేటటువంటివి క్షీణిస్తున్నాయి ఒకవేళ కొద్దో గొప్ప ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కొట్లాటలు చేసుకోవడం ద్వారా మరి వెనక్గా వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈ రకంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మకర రాశి వారికి ధన ఆదాయం బాగా పెరుగుతుంది అలాగే ఖర్చులు కూడా చాలా అధికంగా ఉంటాయి మీ మామగారి మీద కోపమో లేకపోతే వేరే వాళ్ళ మీద కోపమో మీ భార్యను మీరు విడిచిపెట్టేయడమో ఆమెతో కాపురం చేయకుండా ఉండడము ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా ధనస్థానంలో మరి ఈ యొక్క రాహుగ్రహం ఉండడము దానివల్ల కుటుంబంలో కలతలు మాటల ద్వారా కొన్ని గొడవలు అంటే మృదుమధరంగా మాట్లాడడం అనేటటువంటిది రాదు కఠినంగా మాట్లాడము నిజాన్ని నిష్ఠూరంగా చెప్పడము అనేటటువంటివి మీరు చేస్తారు దానివల్ల అనేకమైనటువంటి అపార్థాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి మీరు సహాయం చేసిన వాళ్ళే మళ్ళీ తిరిగి రివర్స్ అవ్వడం మీకు కాస్త మనస్సు వ్యధ చెందుతారు కాబట్టి పరిహారాలు ఏంటంటే అష్టమకేతువు కాబట్టి కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతువుకి కిలోం పావు ఉలవల్ని ఆ యొక్క పేడ రంగుని కానీ మల్టీ కలర్డ్ వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి దశమహావిధ్యంలో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవడం ద్వారా ఆమేలల్లో ఇళ్లలో బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు